Praise the Lord. మహోన్నతుడును మహాగణుడైన యేసునామములో మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్న ప్రియులారా, బాగున్నారు కదండి? ఈ సమయంలో చిన్న మనవి. మొట్టమొదటిగా మా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే, ఈ ఛానల్ మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, చిన్న కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు సిలువలో క్రీస్తు ప్రభు వారు పలికినటువంటి రెండవ మాటను మనము ధ్యానం చేసుకుందాం. ఒకవేళ మొట్టమొదటిసారిగా మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వబడింది. సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు పలికినటువంటి మొదటి మాటను చూసి రెండవ మాటను చూడవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో క్రీస్తు ప్రభు వారు పలికినటువంటి రెండవ మాటను ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం మనము ధ్యానం చేద్దాం. వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు వారు పలికినటువంటి రెండవ మాట, దీనిలో మనకి ఏం కనబడుతుందయా అని మనం ఆలోచన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. చూడండి, మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయడానికి ఆ మార్గంలో నడిపిస్తున్నప్పుడు ఇద్దరు బందిపోటు దొంగలను కూడా యేసుక్రీస్తు ప్రభు వారితో సిలువ వేయడం జరిగింది. అందులో ఒక దొంగ అంటాడు, నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు తప్పించుకొని మమ్మల్ని కూడా తప్పించొచ్చు కదా అని ఒక వ్యక్తి మాట్లాడతాడు. ఒక వ్యక్తి అంటాడు, నేడు నన్ను కూడా నీతో జ్ఞాపకం చేసుకోమని మరొక వ్యక్తి మాట్లాడతాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటాడు, వారితో నేడు నీవు కూడా పరదేశులో ఉందువని ప్రభు మాట్లాడతాడు. ప్రియులారా, పరదేశు అనగా పరమానందము కలిగించేటువంటి స్థలము అని అర్థము. అయితే ఆ పరదేశులో ఆ దొంగ ఉండడానికి గల కారణము, అతడు బాప్తిస్మము పొందలేదు, ఇంతకు ముందెప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించను లేదు, యేసుక్రీస్తు ప్రభు వారిని ఎప్పుడు కూడా ఆరాధించినటువంటి వైనము కూడా అక్కడ మనకు కనబడట్లేదు. కానీ ఆ దొంగను యేసుక్రీస్తు ప్రభు వారు అంటాడు, నీవు నేడు నాతో కూడా పరదేశిలో ఉంటావు అని అంటాడు. ఎలాగ ఇది సాధ్యము అని చాలా మంది ఆలోచన చేసేవారుగా ఉంటారు. అది ఎలాగూ సాధ్యమనంటే, అతడు ఆ క్షణంలోనే బహుశా యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడని ఎరిగి ఉండొచ్చు. అయితే ఇంకా తనకి అవకాశం లేదు, ఎందుకంటే ఇక అతడు మరణమైపోతున్నాడు, సిలువ మీద తను ఉన్నాడు, ఇంకా వేరే మార్గం లేదు, రావడానికి కానీ బాప్తిస్మం తీసుకోవడానికి కానీ ఎటువంటి మార్గాలు కూడా లేవు. అయితే తన జీవితంలో ఒక నిజమైన పశ్చాత్తాపం వచ్చింది. ఏంటంటే, ఈ శిక్షను పొందుటకు నేను పాత్రుడను, నేను బందిపోటు దొంగని కాబట్టి నేను సిలువ వేయబడడానికి నేను యోగ్యుడిని, కానీ నా పక్కన ఉన్నటువంటి వ్యక్తి పరిశుద్ధుడే, నా పక్కన ఉన్నటువంటి నిందారహితుడే, నా పక్కన ఉన్నటువంటి వ్యక్తి నిష్కలంకుడే, అటువంటి వ్యక్తికి సిలువ వేయడం ఇది తగదు అనేటువంటి సత్యాన్ని గ్రహించి అప్పుడు ప్రభువుని అడుగుతూ ఉంటాడు, అయ్యా నీవు నన్ను కూడా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని. అయితే ఎప్పుడైతే అతడు ఆ పశ్చాత్తాపం పడతాడో, ఈ శిక్షకు నేను పాత్రుణ్ణి అనేటువంటి విషయాన్ని ఎప్పుడైతే గ్రహిస్తాడో, ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు పలుకుతున్నటువంటి మాట, వానితో నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరదేశు అంటే నిత్య సంతోషం ఇచ్చేదండి. చూడండి, మనం చూద్దాం లూకా సువార్త 16వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనిపోబడును. ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడును. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహాము అతని రొమ్మును ఆనుకుని ఉన్న లాజరును చూసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ లాజరు మనకు కనబడుతున్నాడు. ఈ లాజరు ఎక్కడున్నాడంటే అబ్రహాము రొమ్మును ఆనుకుని ఉన్నాడు. అంటే అక్కడ ప్రశాంతమైనటువంటి స్థలంలో ఉన్నాడు. ఈరోజు ఆ వ్యక్తి ఆ స్థలాన్ని కోరుకున్నాడు. ఎందుకంటే ఇంతవరకు నేను పాపం చేశాను, ఇంతవరకు నేను అతిక్రమములు చేశాను, ఇంతవరకు నేను దోషములు చేశాను, ఇక నా బ్రతుకు నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతుందేమో, అయితే ఇక నేను బాప్తిస్మం పొందడానికి కానీ క్రీస్తును వెంబడించడానికి కానీ నాకు అవకాశం లేదు, కాబట్టి ఇక నేను నరకానికి వెళ్ళిపోతానేమో. అయితే ఆ దేవాతి దేవుడే నా పక్కన ఉన్నాడు కదా, ఒక్కసారి ఆయనను వేడుకుంటే, ఒకసారి ఆయన పాదములు పట్టుకుంటే దేవుడు నాకు సహాయము చేస్తాడనే ఒక గ్రహింపుకొచ్చి దేవుని పాదములు పట్టుకున్నాడు. దేవుడు మాట సెలవిచ్చాడు, నీవు నాతో కూడా నేడు పరదేశిలో ఉంటావని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు కేవలము మనం ఈ రీతిగా ఉన్నామంటే అది కేవలము దేవుని ఉచితమైన కృపండి. అది కేవలము దేవుని ఉన్నతమైన ప్రేమ. దాన్ని బట్టి ఈరోజు మనం రక్షించబడ్డాం. ఆ ప్రేమతోనే సిలువలో ఉన్నటువంటి దొంగ కూడా రక్షించబడి పరదేశిలో ఉండగలిగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8, 9 వచనాలు మనం చూసుకున్నట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8, 9 వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది: మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, కేవలము దేవుని వరమే. అది క్రియల వల్ల కలిగినది కాదు గనుక ఎవడును అతిశయింప వీలు లేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీ కృపలో రక్షణ అనేది నీ జీవితంలోకి వచ్చిందంటే అది కేవలము దేవుని యొక్క వరమే. ఆ వరము ఆ దొంగకు అనుగ్రహించాడు. ఎందుకు అనుగ్రహించాడంటే అతడు పశ్చాత్తాపడ్డాడు. అతడి పశ్చాత్తాపం చూసినటువంటి దేవుడు కృపచేత అతన్ని జ్ఞాపకము చేసుకుని అతన్ని ప్రేమ చూపించాడు. ఆ ప్రేమలో ఆయన పరదేశిలో ఉన్నాడు. ప్రియమైన వారలారా, ఈరోజు మన జీవితంలో కావాల్సినటువంటిది ఏంటంటే పశ్చాత్తాపము.
అనేకమైన అతిక్రమములతోనూ దోషములతోనూ కృంగిపోతూ వాటి నుండే వెంబడిస్తూ వాటిని అనుసరిస్తూ నడుచుకుంటూ ఉన్నావేమో. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క సిలువలో రెండవ మాటగా దొంగతో పలికిన రీతిగా ఈరోజు నీవు కూడా నాతో పరదేశిలో ఉంటావనేటువంటి మాట నీతో చెప్పాలంటే నీవు ఆయన ఎదుట నీ అతిక్రమంలో నీ దోషంలో ఒప్పుకో, ఒప్పుకుని విడిచిపెట్టు. విడిచిపెట్టినప్పుడు ఆయన కృపచేత నిన్ను రక్షిస్తాడు, కాపుదలనిస్తాడు, నిన్ను ప్రేమించి ఆ నిత్యరాజ్యాన్ని నిన్ను వారసుని చేస్తాడు. ఆ రీతిగా ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్.